అన్న క్యాంటీన్ల స్ఫూర్తిగా అన్నదాన కార్యక్రమానికి దాతలు ముందుకు రావాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు మొదలుపెట్టిన నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్ల సంఖ్యను త్వరలోనే రెండు వందల మూడుకు పెంచుతామని సీఎం ప్రకటించారు. సచివాలయం వెలుపల ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను సీఎం ప్రారంభించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. గత నెల ఆగస్టు పదిహేనున వంద అన్న క్యాంటీన్లను ప్రారంభించిన ప్రభుత్వం వాటి సంఖ్యను ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు పెంచింది. వెలగపూడి సచివాలయ ప్రాంగణంలో ఉన్న అన్నా క్యాంటీన్ను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ప్రజలకు స్వయంగా అన్నం వడ్డించి మహిళలతో ముచ్చటించారు. భోజనం చాలా బాగుందన్న లబ్ధిదారులు ఐదు రూపాయలకే మంచి ఆహారాన్ని అందించడంపై చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ ఐదేళ్ల కాలంలో అన్న క్యాంటీన్లు లేక భోజనం కోసం అనేక ఇబ్బందులు పడ్డామని వారు వివరించారు. పట్టణాల్లో మరిన్ని అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి తెస్తామని చంద్రబాబు తెలిపారు.
పేదవాళ్ళందరికీ ఇది ఒక వరప్రసాదినిగా తయారైంది. మూడు పూట్ల పదహైదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కడుపు నిండా తిండి తినే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్క రోజు నాలుగు వందల యాభై మంది ఒక పూట ఇక్కడ భోజనం చేస్తున్నారు. నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా మంది సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇది ఏర్పాటు చేసిన తర్వాత మీరు చూస్తే ఒక్క నెలలోనే ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు వచ్చింది. నేను ఒకటే రాష్ట్రంలో ఉండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఏ స్ఫూర్తినైతే మీరు చూపించారో వరదల సందర్భంగా అదే స్ఫూర్తిని మీరు కొనసాగించే విధంగా ఈ అన్నదానం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కండి. మీరు ఈ క్యాంటీన్ ద్వారా పది మందికి భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి.
నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. తిరుపతిలో నాలుగు అన్న క్యాంటీన్లను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, సూళ్లూరుపేట నియోజకవర్గంలో రెండు క్యాంటీన్లను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రారంభించారు. అనంతపురంలో ఏర్పాటు చేసిన మూడు అన్న క్యాంటీన్లను మంత్రి పయ్యావుల కేశవ్, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కలిసి ప్రారంభించి ప్రజలకు ఆహారం వడ్డించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో రెండు అన్న క్యాంటీన్లను మంత్రి సత్యకుమార్ అందుబాటులోకి తెచ్చారు. వైఎస్సార్ జిల్లా పులివెందులలో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, బీటెక్ రవి కలిసి ప్రారంభించారు. జమ్మలమడుగులో ఎమ్మెల్యే ఆది నారాయణరెడ్డి, భూపేష్ రెడ్డి అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ చేతుల మీదుగా బస్టాండ్ సెంటర్లోని అన్న క్యాంటీన్ ప్రారంభమైంది. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, గిద్దలూరులో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్న క్యాంటీన్ను ప్రారంభించారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్, ముమ్మిడివరంలో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు, ఎంపీ గంటి హరీష్, కాకినాడ జిల్లా తునిలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. విశాఖ జిల్లా తగరపు వలసలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ తూర్పు, దక్షిణ, పశ్చిమ నియోజకవర్గంలోని అన్న క్యాంటీన్లను M P Sribharat, M L A Velagapudi Ramakrishnababu, collector Harendra Prasad, G V M C commissioner Sampath కుమార్లు ప్రారంభించారు. విశాఖ జిల్లా పెందుర్తిలో క్యాంటీన్ ప్రారంభోత్సవం జరిగింది. అనకాపల్లిలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అన్న క్యాంటీన్ను ప్రారంభించారు.